కుస్తెల తాడు తాకట్టు పెట్టి కొంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారని కన్నీరు మున్నీరైన మహిళా కౌలు రైతు కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి సచ్చే పరిస్థితి వచ్చిందని కంట తడిపెట్టిన రైతు మహబూబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన నాయిని వెంకన్న సంతులాల్ పోడు దగ్గర ఏడు ఎకరాల చేను కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్న రైతుకి నకిలీ మొక్క జొన్న విత్తనాలు అమ్మారు

మాకు న్యాయం చేయకపోతే మా భార్య భర్తలు ఇద్దరం ఇదే పంట చేనులో మందు తాగి చనిపోతామని ఆవేదన ప్రభుత్వం వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాప్ పై కఠిన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని వేడుకున్న రైతు దంపతులు నేను మెల్ల తాడుకు పెట్టి తాడు కుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు నా కొడుకు ఇచ్చి పంపించిన నేను మరి ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైలైంది భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు ఒక మొక్కదని ఎత్తానికి భయం సైజుల మొక్కదాన్ని ఎత్తాని భయం అందరికి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి పరలిగా చూడండి మరి ఏం నీళ్లు తోటేస్తాను నీళ్లు పోతే మొక్కదాన్ని చేసుకున్నాను మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చేస్తారు ఇది బాబురావాలి కంపెనీ వాళ్ళని ఇగో ఈ చిన్న చేసినట్టు రోజుకు రోజు మళ్ళీ నీళ్ళు నీళ్లుండే మా బాధం మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము నాలికి కూడా బయటవాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నేను ఆయన అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎక్కడెవ్వరినైనా అడగండి ఆయన ఇక్కడ మాకు మందులైనా అయ్యి అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతదికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబుకి ఆటర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలు ఇతర మీరు నాయనం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందనే దున్ని మళ్ళీ మేము బయలు వేసుకుంటాం మేమేమన్నా ఏమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చేయాలి ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేమేం ఏం చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇంత ఇంత గ్యాప్లు ఇగో ఇస్తా పోతాన ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్య మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకొల్లా మాకైతే ఏం లేదు అతను ఇట్లా పెట్టినా మద్దరు చూపించమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకక్కిద్దరు ఒక మనిషి పోసుడు ఒక మనిషి ఇస్త నా ఇవే